ఈరోజు బుర్ర పెట్టి ఆడే చదరంగం అండి. మనందరికీ తెలిసిందే, మన పక్కన ఆ చైనా కూడా ఉన్నాడు చూడు, వాడు ఎప్పుడు ఏదో ఒక పుల్ల పెడుతూనే ఉంటాడు. అది నాది, ఇది నాది, అరుణాచల్ నాది అని ఒకటే గోల. వాడికి తోడు మన చుట్టుపక్కల ఉండే కొన్ని చిల్లర దేశాలు వాడికి వంత పాడుతూ ఉంటాయి. కానీ మన వాళ్ళు గమనుంటారండి, బయటికి సౌండ్ రాకుండా లోపల పని కానిచ్చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇండియా వేసిన రెండు ప్లాన్లు చూస్తే చైనా గాడికి కాదు కదా, వాడి బాబు అమెరికాకు కూడా ఫీజులు ఎగిరిపోవాల్సిందే. అసలు ఆ రెండు ప్లాన్లు ఏంది అంటారా? అసలు చైనా గడి ప్లాన్ ఏంటో తెలుసంటే, first of all string of pearls. అంటే మన ఇండియా చుట్టూ ఉండే దేశాల్లో రేవులు నప్పించి కొనేసి ముత్యాల హారం పేరుతో మన మెడలో ఉరితాడు బిగించాలనేది వాడి ప్లాన్. కానీ మన మోదీ గారు దానికి రివర్స్ ప్లాన్ వేశారు. దీన్నే నెక్లెస్ ఆఫ్ డైమండ్స్ అంటారు. అంటే వాడు మనల్ని చుట్టుముట్టే లోపే మనం వాడి ఊపిరి ఆడనివ్వకుండా ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే రెండు ప్రాజెక్టులతో వాడికి చెక్ పెట్టేస్తాం. సముద్రంలో మనం కడుతున్న పోలీస్ స్టేషన్ ఏంది, బంగ్లాదేశ్ గారిని చైనా గారిని ఎలా చుట్టుముట్టాం, సో ఇవన్నీ మనం గమనించాలండి. ఫస్ట్ అసలు గొడవ ఎక్కడుందో చెప్తా వినండి. మీరు ఎప్పుడైనా మన ఇండియా మ్యాప్ని బాగా గమనించారా? మన సెవెన్ సిస్టర్స్ అంటాం కదా, అదే ఈశాన్య రాష్ట్రాలు అస్సాము, మిజోరం, నాగాలాండ్, ఇవన్నీ మిగతా ఇండియాకి ఎలా కనెక్ట్ అయి ఉన్నాయి? ఒకే ఒక చిన్న సన్నని దారి, దాన్నే సిలిగురి కారిడార్ అంటారు. ఇంగ్లీష్లో Chicken's Neck అంటారు. ఎందుకు ఆ పేరు వచ్చిందో తెలుసా? కోడికి మెడ ఎంత సన్నగా ఉంటుందో మన మెయిన్ ఇండియాని ఆ నార్త్ ఈస్ట్ రాష్ట్రాలతో కలిపే దారి అంత సన్నగా ఉంటుంది. జస్ట్ ఒక 20 నుంచి 22 కిలోమీటర్లు వెడల్పు అంతే. ఇప్పుడు సీన్ ఊహించుకో, నువ్వు మీ ఊరు నుంచి పక్క ఊరికి పోవాలి. దానికి ఒకే ఒక్క మెయిన్ రోడ్డు ఉంది. ఆ రోడ్డుకి అటుపక్క పాకిస్తాన్ గాడి దోస్తు బంగ్లాదేశ్ ఉన్నాడు, ఇటుపక్క పైన చైనా గాడు కూర్చున్నాడు. యుద్ధం వస్తే అండి ఆ చైనా గాడు కనుక ఆ కోడి మెడ సిలిగురి కారిడార్ మీద కాలు వేసి ఆ రోడ్డు బ్లాక్ చేశాడు అనుకో, ఏమవుతుందండి? అంతే సంగతులు. ఇంకా మన నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకి సరుకులు వెళ్ళవు, మిలిటరీ వెళ్ళలేదు, ఫుడ్ వెళ్ళదు, ఆ రాష్ట్రాలు మన చేతిలో నుంచి కట్ అయిపోతాయి. ఎప్పుడు నేను సిలిగురి దగ్గర నొక్కేస్తా నొక్కేస్తా అని బెదిరిస్తూ ఉంటాడు. కానీ మనోళ్ళు నువ్వు నొక్కేదేంద్రా, నీకే ఇంకో దారి లేకుండా చేస్తా చూడని ఒక స్కెచ్ వేశారు. అదే ఫస్ట్ మాస్టర్ స్ట్రోక్. దీన్నే కాలాడాన్ మల్టీ మోడల్ ట్రాన్సిట్ ప్రాజెక్ట్ అంటారు. పేరు పెద్దగా ఉందని కన్ఫ్యూజ్ అవ్వకండి, సింపుల్గా చెప్తాను. ఇప్పుడు నీకు మీ ఇంటికి పోవడానికి మెయిన్ రోడ్ ఒకటే ఉంటే ట్రాఫిక్ జామ్ అయినప్పుడు ఇబ్బంది కదా, అదే వెనక నుంచి ఇంకో దారి ఉంటే దొడ్డి దారి అంటాం చూడు, అలా అన్నమాట. ఇండియా ఏం చేసిందంటే బంగ్లాదేశ్ని ఆ చికెన్ నెక్ని పూర్తిగా పక్కన పెట్టేసి సముద్రం మీద ఇంకో రూట్ వేసిందండి. రూట్ ఎలా ఉందంటే చూడండి, మన కోల్కతా నుంచి షిప్ ఎక్కితే నేరుగా సముద్రంలో నుంచి మయన్మార్ దేశానికి వెళ్తాం. అక్కడ సిత్వే అని ఒక పోర్ట్ ఓడరేవు మనం కట్టామన్నమాట. ఇక్కడ ఇంకో సీక్రెట్ ఉందండి, మనం మయన్మార్లో ఈ సిత్వే పోర్ట్ ఎందుకు కట్టామో తెలుసా? సరిగ్గా దానికి దగ్గరలోనే చైనా గడు క్యాక్బో అనే పోర్ట్ కడుతున్నాడు. ఇంకా వాడు అక్కడ తిష్ట వేస్తే మనకి ముప్పని గ్రహించి వాడికంటే ముందు మనం అక్కడ ఖర్చు వేసేసాం. అక్కడ దాకా షిప్లో వెళ్తాం. అక్కడ షిప్ దిగి నదిలో పడవల్లో సరుకులు తీసుకెళ్తాం. దీన్నే కాలాడన్ నది అంటారండి. ఆ నదిలో పాలెత్తువైన ఊరు దాకా వెళ్తాం. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో నేరుగా మన మిజోరాం రాష్ట్రంలోకి ఎంట్రీ ఇస్తాం. అర్థమైందా లాజిక్? ఇన్నాళ్ళు మనము నార్త్ ఈస్ట్కి పోవాలంటే ఆ సన్నని కోడిమేడ దారిలోనే పోవాలి. ఇప్పుడు ఆ దారి చైనా గడు బ్లాక్ చేసినా బంగ్లాదేశ్ గడు అడ్డుపడినా మనకేం ఇబ్బందే లేదండి. పోరరే మీరు రోడ్డు నాకు వద్దు, నాకు సముద్రం ఉంది అని దర్జాగా సరుకులు పంపించుకోవచ్చు. ఇక్కడ ఇంకో కిక్ ఏంటంటే బంగ్లాదేశ్ ఉంది చూసావా, అది మ్యాప్లో చూస్తే మూడు వైపులా మన ఇండియాతోనే కవర్ అయి ఉంటుంది. ఇప్పుడు నాలుగో వైపు సముద్రం వైపు కూడా మనమే చెక్ పోస్ట్ పెట్టినట్టు అయిందండి. అంటే ఒరే తమ్ముడు నువ్వు ఎటు చూసినా నేనే ఉంటా, ఎక్కువ ఎగిరెగిరి పడుకొని మన వాళ్ళు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్టే లెక్క.
ఇది ఫస్ట్ దెబ్బ. దీనికే చైనా గడికి మైండ్ బ్లాక్ అయింది. ఎందుకంటే వాడు మయన్మార్లో పెత్తనం చేద్దాం అనుకున్నాడు, కానీ మనం అక్కడ పోర్టు కట్టేసి కూర్చున్నాం. ఇక రెండోది ఉంది చూడు, ఇది అసలు సిసలైన బాంబ్ అనమాట. అదే గ్రేట్ నికోబార్ ఐలాండ్ ప్రాజెక్ట్ అండి. మనం ఇండియా మ్యాప్ కింద సముద్రంలో చిన్న చిన్న ద్వీపాలు ఉంటాయి చూసారా అండి, అండమాన్ నికోబార్ దీవులు అని. అందులో అన్నిటికంటే కింద చిట్ట చివర ఉండేదే గ్రేట్ నికోబార్. అక్కడే మన ఇందిరా పాయింట్ ఉంటుంది. దీని స్పెషాలిటీ ఏంటి అంటారా? ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. ప్రపంచంలోనే అండి సగం కంటే ఎక్కువ సరుకులు రవాణా అయ్యే షిప్స్, నౌకలు ఎక్కడి నుంచి వెళ్తాయి తెలుసా? మన గ్రేట్ నికోబార్ పక్క నుంచే వెళ్తాయి. దాన్నే 6 degrees channel అంటారు. ఇది ఒక ఇంటర్నేషనల్ హైవే లాంటిది అనమాట. చైనా కూడా ఆఫ్రికా నుంచి ఆయిల్ తెచ్చుకోవాలన్నా, యూరోప్కి సరుకులు పంపాలన్నా వాడు ఖచ్చితంగా మన ఇంటి ముందు నుంచే వెళ్ళాలి. దీన్నే ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో మలక్కా డైలమా అంటారు. సో చైనాకు కావాల్సిన 80% ఆయిల్స్, పెట్రోల్ ఈ సన్నని సముద్ర మార్గం నుంచే వెళ్ళాలి. అది వాడి వీక్ పాయింట్. రేపు పొద్దున వాడు అతి చేస్తే మనం సింపుల్గా అక్కడ కుర్చీ వేసుకుని కూర్చొని వాడు ఆయిల్ నౌకలను ఆపేస్తే చాలండి, వారం రోజుల్లో చైనా మొత్తం అంధకారంలోకి వెళ్ళిపోద్ది. అందుకే ఈ పేరు వింటేనే జింపింగ్ గాడికి వణుకు పుట్టుద్ది. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అంత ముఖ్యమైన ప్లేస్ ఖాళీగా ఎందుకు ఉంచాలని అక్కడ ఒక భారీ నావెల్ బేస్ మరియు ఎయిర్ ఫోర్స్ బేస్ కడుతున్నారు. అంతేకాకుండా అంటే అక్కడ ఒక పెద్ద ట్రాన్స్షిప్మెంట్ పోర్టు అంటే ఒక హబ్ కడుతున్నారు అనమాట. ట్రాన్స్షిప్మెంట్ హబ్ అంటే ఏంటి అంటారా? ఇప్పుడు సింపుల్గా చెప్తా విను. మన ఊర్లో ఒక పెద్ద బస్ స్టాండ్ ఉంటుంది. పల్లెటూరు నుంచి చిన్న ఆటోల్లో జనం అక్కడికి వస్తారు. అక్కడ పెద్ద బస్సు ఎక్కి సిటీకి పోతారు, లేదా సిటీ నుంచి పెద్ద లారీలో సరుకులు వస్తాయి, గోడౌన్లో దింపుతారు. అక్కడ నుంచి చిన్న చిన్న టాటా ఏస్ బండ్లలో ఊర్లకు పంపిస్తారు. దీన్నే హబ్ అంటారండి. ప్రస్తుతం సముద్రంలో పెద్ద పెద్ద నౌకలు వేల కొద్ది కంటైనర్లు తీసుకుని వస్తాయి. అవి మన ఇండియా పోర్ట్లకి డైరెక్ట్గా రావు, ఎందుకంటే మన దగ్గర అంత లోతు ఉన్న పోర్ట్లు తక్కువ. సో అవి ఏం చేస్తాయంటే పక్కన ఉన్న శ్రీలంకకు, సింగపూర్కు వెళ్తాయి. అక్కడ సరుకులు దింపితే చిన్న చిన్న షిప్పులు వెళ్ళి తెచ్చుకుంటాయి. దీనివల్ల ఏమవుతుందండి, ఆ డబ్బులన్నీ ఆ శ్రీలంక గాడికి, సింగపూర్ గాడికి పోతున్నాయి. ఎంత పోతున్నాయి తెలుసండి? మనకు సొంతంగా అలాంటి పోర్టు లేకపోవడం వల్ల ప్రతి సంవత్సరం దాదాపు 25,000 కోట్ల రూపాయలు వేరే దేశాలకు ఫీజుల రూపంలో చెల్లిస్తున్నామండి. గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ పూర్తయితే ఆ 25,000 కోట్లు మన దేశంలోనే ఉంటాయి కదా. ఇప్పుడు మన వాళ్ళు ఏమంటారంటే, అరే ఆ శ్రీలంక గాడికి ఇచ్చేదేందో మనమే తీసుకుంటే పోలే అని. ఈ గ్రేట్ నికోబార్లోనే ఆ పెద్ద హబ్ కడుతున్నారు. ఇక మీదట ఆ పెద్ద పెద్ద షిప్పులన్నీ మన దగ్గర ఆగుతాయి, మనకే డబ్బులు కడతాయి. చైనా షిప్పులు కూడా మన పర్మిషన్ తీసుకోవాల్సిందే. అయితే అండి అక్కడ మనం కేవలం బిజినెస్ కోసం పోర్ట్ కడితే ఓకే, కానీ మనం కడుతుంది డ్యూయల్ యూజ్ ఫెసిలిటీ. అంటే ఒక పక్క బిజినెస్ జరుగుతుంది, ఇంకో పక్క యుద్ధ విమానాలు దిగుతాయి. దీనికోసం అక్కడ స్పెషల్గా ట్రై సర్వీస్ కమాండ్ని రెడీ చేస్తున్నారు. అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు దళాలు ఒకే కమాండర్ కింద పనిచేస్తాయి. క్షణాల్లో నిర్ణయం తీసుకుని శత్రువుని లేపేయచ్చు. ఊహించుకో ఒకసారి, సముద్రం మధ్యలో అండి ఎక్కడో అండమాన్ చివరన మనకు ఒక పెద్ద ఎయిర్పోర్టు, నేవీ బేస్ ఉంటే ఎట్టా ఉంటుందండి? చైనా గాడి షిప్పులు ఆ దారిలో వెళ్తున్నప్పుడు మన యుద్ధ విమానం పైనుంచి జస్ట్ అలా రౌండ్ వేసి వచ్చింది అనుకో, వాడి గుండెల్లో రాయలు పెరగడతాయి. అమ్మో ఇక్కడ ఇండియా గాడు కాపలా కాస్తున్నాడు, ఏమాత్రం తేడా వచ్చినా సముద్రంలో ముంచేస్తాడని భయం ఉంటుంది కదా. దీన్నే స్ట్రాటజీలో చోక్ పాయింట్ అంటారు. అంటే శత్రువుకి ఊపిరాడకుండా చేయగలిగే ప్లేస్ అనమాట.
చైనా గడికి ప్రాణం ఆ సముద్రం మార్గమే అండి. వాడు ఆయిల్ తెచ్చుకోవాలన్నా సామాన్లు అమ్మాలన్నా అక్కడి నుంచే పోవాలి. ఇప్పుడు ఆ గొంతు మన చేతిలో ఉంది. మనం గట్టిగా పిసికితే చైనా గడి ఎకానమీ టాప్ అని పేలిపోద్ది. అందుకే చైనా గడు గిలగిల కొట్టుకుంటున్నాడు. వాడికి నిద్ర పట్టట్లేదండి. మరి అమెరికా ఎందుకు భయపడుతుంది అంటారా? వాస్తవానికి అమెరికా మన దోస్త్ అని చెప్పుకుంటుందండి, కానీ లోపల వాడికి వాడి కుళ్ళు బుద్ధి ఉంటుంది. ఇండియన్ ఓషన్, హిందూ మహాసముద్రంలో ఇండియానే కింగ్ అయిపోతే రేపొద్దున అమెరికా పెత్తనం సాగదు కదండి. మన అమిత్ షా మామ, మోదీ తాత వేసిన ఈ స్కెచ్తో ఇండియా ఓషన్ నిజంగానే ఇండియా వాళ్ళ సముద్రం అయిపోతుంది. అయితే అండి, ఇంత మంచి పని జరుగుతుంటే మన దేశంలో కొంతమంది ఏడుస్తూ ఉంటారు కదా, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకోవాలండి. మన అపోజిషన్ పార్టీలు కొన్ని ఎన్జిఓలు కొన్ని మొదలు పెట్టాయి. అయ్యో అక్కడ నికోబార్లో చెట్లు నరికేస్తున్నారు, అక్కడ గిరిజనులు ఉన్నారు, పర్యావరణం పాడైపోతుందని గొడవ చేస్తున్నారండి ఒకటే. సో నిజమే, పర్యావరణం ముఖ్యం, కానీ దేశ భద్రత కంటే ఏది ముఖ్యం కాదు కదా. మన గొంతు కోయడానికి చైనా వాడు కత్తి నూరుతుంటే మనం చెట్లు నరకూడదు, పువ్వులు వాడకూడదని కూర్చుంటే ఎట్టా అండి? అయినా మన ప్రభుత్వం పిచ్చిదేం కాదు కదా. అక్కడ ఉండే 150 మంది గిరిజనులకి ఇబ్బంది లేకుండా, పర్యావరణానికి ఎక్కువ డ్యామేజ్ లేకుండా ప్లాన్ చేశారు. కానీ రాజకీయ నాయకులు ఉన్నారే, వీళ్ళకి దేశం డెవలప్ అవడం కంటే వాళ్ళ రాజకీయం నడవడమే ముఖ్యమండి. అందుకే అడ్డు పుల్లలు వేస్తూ ఉంటారు. కానీ సుప్రీంకోర్టు, గ్రీన్ ట్రిబ్యునల్స్ అన్ని పర్మిషన్స్ ఇచ్చేసి పని చకచక జరిగిపోతుంది. సో ఫైనల్గా మ్యాటర్ ఏంటంటే అండి, ఇండియా ఇప్పుడు పాత ఇండియా కాదు. ఒకప్పుడు అయ్యో వాళ్ళు కొడుతున్నారు, వీళ్ళు తిడుతున్నారు అని చెప్పేసి ఐక్యరాజ్య సమితికి వెళ్ళి ఏడ్చే రోజులు పోయాయి. ఇప్పుడు నువ్వు ఒక అడుగు ముందుకేస్తే నేను రెండు అడుగులు వేసి నీకు దారి మూసేస్తా, ఆ రేంజ్లో మన స్ట్రాటజీ ఉంటుంది. సో కాలాడాన్ ప్రాజెక్టుతో మన నార్త్ ఈస్ట్కి భద్రత పెరిగింది, చికెన్ నెక్ భయం పోయింది, గ్రేట్ నికోబార్ బేస్తో సముద్రం మీదుగా రారాజుగా మారాం, చైనా గొంతు మన చేతిలో ఉంది. సో ఇదండి మన మోదీ గవర్నమెంట్ వేసిన డబుల్ మాస్టర్ స్ట్రోక్. దీన్ని బట్టి నీకేమనిపిస్తుంది? చైనా గాడు ఇక తోక ముడుచుకుని కూర్చుంటాడా లేక వేరే ప్లాన్ వేస్తాడా? నాకైతే ఒకటే అనిపిస్తుందండి, ఇన్నాళ్ళు వాడిదే ఆట మనదే పాట అన్నట్టు ఉండేది. ఇప్పుడు సీన్ రివర్స్ కదా, బంతి మన కోర్టులో లేదు, వాడి గొంతు మన చేతిలో ఉంది. వాడు ఎంత గింజుకున్నా ఇండియన్ ఓషన్లో మాత్రం మనదే రాజ్యం. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చెప్పండి మామ. అలాగే ఇలాంటి స్ట్రాటజీ వీడియోలు ఇంకా కావాలంటే గట్టిగా ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనే ఆ గంట ఉంటుంది చూడు, దాన్ని ఒకటి పీకండి. నేను వీడియో పెట్టగానే మీకు టంగమని సౌండ్ రావాలి. మళ్ళీ ఇంకో కిర్రాక్ వీడియోతో కలుద్దాం. అప్పటిదాకా సెలవు. జై హింద్.